ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ లెంటు ఆచరిస్తున్న ప్రతి వారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ఈ లెంట్లో ఉపవాసం ఉండేవారు కొన్ని సూచనలు మీరు పాటించాల్సి ఉంది. అసలు ఉపవాసము ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు, పాటించవలసిన ఒక 10 నియమాలు మీకు చెప్పాలని దేవుని పరిశుద్ధాత్మ ద్వారా ఈ వీడియోను మీ కొరకు చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఉపవాసం ఎవరు చేయకూడదు అని ఒక 5 విషయాలు చెప్తాను. ఒకటి, 12 సంవత్సరముల లోపు పిల్లలు, 60 సంవత్సరములు దాటిన పెద్దవారు ఉపవాసం చేయకూడదు. 2, అనారోగ్య కారణముగా ఉన్నవారు ఉపవాసం చేయకూడదు. బీపీ, షుగర్, థైరాయిడ్, ఇంకా కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉపవాసం చేయనే చేయకూడదు. మూడవది, రోజువారి పనిచేసేవారు, అనగా వ్యాపారం, కంపెనీకి డ్యూటీకి వెళ్ళడం, ఉద్యోగాలకు వెళ్ళడం, పొలాలు పని చేసుకోవడం, ఇటువంటి పనులకు వెళ్ళేవాళ్ళు ఉపవాసం చేయకూడదు. పనులకు వెళ్ళేవాళ్ళు, పని చేసుకునేవారు ఉపవాసం చేయకూడదు. 4, ఉపవాస నిబంధనలను పాటించని వారు ఉపవాసము చేయకూడదు. అంటే క్రమము లేని ఉపవాసం దేవునికి ఇష్టం ఉండదు. ఐదవది, ఊరి ప్రయాణాలు చేసేవారు ఉపవాసము చేయకూడదు.
ఎవరు ఉపవాసము చేయవచ్చు అనేది చెప్తా. ఒకటి, 13 సంవత్సరములు మొదలుకొని 60 సంవత్సరముల లోపులో ఉన్న వారు ఉపవాసము చేయవచ్చు. రెండవది, ఉపవాస నిబంధనలు పాటించు వారు మాత్రమే ఉపవాసం చేయాలి. మూడవది, ఆరోగ్యవంతులైన వారు మాత్రమే చేయాలి. అది ఉండగలిగితేనే ఉపవాసం చేయాలి. నాలుగు, దేవుని సన్నిధిని గడిపితేనే ఉపవాసం చేయాలి. ఐదవది, వారు విశ్వాసులు అయితేనే ఉపవాసం చేయాలి. ఈ రెండు విషయాలు, ఎవరు ఉపవాసము చేయకూడదు, ఎవరు చేయొచ్చు అనే విషయాలు విన్నారు. అయితే అతి ప్రాముఖ్యమైన పాటించవలసిన ఒక 10 నియమాలు, నిబంధనలు, జాగ్రత్తలు, ఇవి మీరు శ్రద్ధగా వినాలి. ఒకటి, ఉపవాసంలో ఉన్నప్పుడు మీ నోటిని పరిశుద్ధంగా కాచుకోవాలి. ఎవరితో కలహమైన, పెద్ద పెద్దగా అరవడం, కేకలు వేయడం ఇటువంటివి జరగకూడదు అని దేవుడు చెప్తున్నాడు. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 4వ వాక్యం. మీ స్వరమును దేవుని సన్నిధిలో దేవునికే వినిపించాలే గాని కలహాలకు మీ కంఠస్వరాన్ని తెరవకూడదు. అది దేవుడు చెప్పిన హెచ్చరిక. దేవుని సన్నిధిలో మీ కంఠం వినబడాలి. అది 5వ కీర్తన 3వ చరణంలో ఉంది. రెండవ పాటించవలసిన నియమం, ఉపవాసం ఉన్నప్పుడు వంట వండని బియ్యమును విధవరాళ్లకు, అనాథులకు ఆ పూట మానివేసిన ఆహారాన్ని, అనగా వండని బియ్యమును వారి కోసం దాచిపెట్టాలి. ఎన్ని రోజులైతే ఉపవాసం ఉంటున్నారో అయిపోయిన తర్వాత ఆ బియ్యమును వారికి అందించాలి. మూడవ నియమము, రహస్యంగా గదిలో ఎక్కువసేపు ఏకాంత ప్రార్థన తప్పక చేయాలి.
ఉపవాసం చేసేటప్పుడు ఏకాంతంగా దేవునితో ప్రార్థన సమయాన్ని నువ్వు కలిగి ఉండాలి. నాలుగవ నియమం, ఏ పనికి కూడా మనం వెళ్ళకూడదు, ఏ ఫంక్షన్ కూడా మనం పాలు పంపులు పొందకూడదు. ఉపవాస దినాలు మనం పాటిస్తున్నప్పుడు ప్రయాణాలు, లేకపోతే పనికి వెళ్ళడం, లేకపోతే ఫంక్షన్లకు వెళ్ళడం ఇలాంటివి జరగకూడదు. ఐదవ నియమం, పాటించవలసిన ఐదవ నియమం, ఒక పూట ఉపవాసం ఉండుట ఆరోగ్యానికి మంచిది. ఒక పూట ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఆరవ నియమం, ఉపవాసంలో మాంసమును తినొచ్చా తినకూడదా, ఇది పెద్ద సమస్య. తినకపోతే మంచిది అని దానియేలును బట్టి మీ యొక్క తీర్మానం చేసుకుంటే మంచిది. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 3వ వాక్యంలో ఆయన 21 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు మాంసము ఆయన తీసుకోలేదు. అది మీ యొక్క నిగ్రహాన్ని బట్టి, మీ యొక్క పరిస్థితిని బట్టి మీరు నేను తినకూడదు అన్నప్పుడు మానేయాలి. ఎందుకంటే భంగం కలగకూడదు. మన ఉపవాస ప్రార్థనలకు భంగము కలగకూడదు. మంచిది. ఏడవ నియమం, భార్యాభర్తలు శరీర సంబంధం లేకపోతే మంచిది. అయితే మారు మనసు పొందని, రక్షణ పొందని భర్త ఉంటే కలుసుకుంటే మరీ మంచిది. అది పెద్ద సమస్య ఏం కాదు. చెప్పమనా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 5వ వాక్యం చొప్పున ఇద్దరు మారు మనసు పొందుంటే అది సాధ్యమవుతుంది. ఇద్దరులో ఎవరైనా మారు మనసు పొందకపోతే అది కష్టమవుతుంది. అలాంటప్పుడు కలుసుకోవడమే మంచిది వాక్యం చెప్తుంది. ఎనిమిదవ నియమం, సంఘములో జరుగుతున్న ప్రతి కూడికకు తప్పకుండా హాజరు కావాలి. తొమ్మిదవ నియమం, ప్రతి వారితో సమాధానము కలిగి ఉండుట మంచిది. వారికి వందనాలు చెప్పాలండి. వందనాలు చెప్పుకొని చిరునవ్వుతో ఆహ్వానం పలకాలి. నేను చాలా సీరియస్ అండి, చాలా సిన్సియర్గా ఉంటాను, మంచిది. కానీ అందరితో సమాధానంగా ఉండాలి, అందరితో ప్రేమతో పలకరించుకుని, అప్పుడు దేవుని సహవాసంలో నువ్వు ఉంటే నీకు ప్రతిఫలం వస్తుంది. చివరిదిగా 10వది, ఎవరి కొరకు దేని కొరకు ఉపవాసం ఉంటున్నామో పూర్తిగా దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. ఈ ఉపవాస దినాలలో భర్త మారు మనసు పొందాలని, పిల్లలు మారు మనసు పొందాలని, లేకపోతే మీరు ఏదో ఆశించిన రీతిగా ఉపవాసం ఉండేటప్పుడు పూర్తిగా ప్రభువు మీద విశ్వాసం ఉంచి మీరు ఉపవాసం చేయాలి. ఈ క్రమాలు, ఈ నియమాలు మన ఆత్మీయ క్షేమం కోసం మాత్రమే. నిగ్రహంగా మనం పాటించగలిగితే ప్రతిఫలాలు బాగుంటాయి. ఎందుకంటే అపవాది ఎంతగా ప్రార్థించినా శిష్యులు నిరాశ చెందారు. మేము ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయామే అని శిష్యులు నిరాశ చెందినప్పుడు ప్రభులు వారు చెప్పారు, ఇటువంటిది అంటే జటిలమైన వ్యాధి కానీ, జటిలమైన దురాత్మ పట్టిన కొన్ని గృహాల్లో దరిద్రం ఏలుబడి అవుతూ ఉంటుంది, సంసార జీవితం సరిగా ఉండదు. ఇటువంటి జటిలమైన సమస్యకు తప్పకుండా ఈ క్రమాలు పాటిస్తే మంచిది. ఎందుకు అంటే ఆ దయ్యం పోవాలి అంటే మీరు ఉపవసించి ప్రార్థించాలి అని మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వాక్యంలో మనం చూడవచ్చు. మరి మనం భక్తిగా, శక్తివంతంగా, మనం బాగా ఆత్మీయంగా మనం జీవించాలి అంటే దైవజనుడు పౌలు గారు చెప్పారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 27వ వాక్యములో, ఇతరులకు నేను బోధించిన తర్వాత నేను భ్రష్టునైపోతానేమో అని నా శరీరము నేను నలుగుగొట్టుకొనుచు ఉన్నాను. ఉపవాసం అనేది మన ఆత్మీయ జీవితానికి ఎంతో ప్రయోజనకరం. అయితే నేను చెప్పిన విషయాలు మీరు తప్పకుండా పాటించండి. మరి అపోస్తుల కార్యముల గ్రంథంలో ఒక మాట మీకు తప్పకుండా నేను చూపించాలి. ఎందుకు అంటే మీ యొక్క ఆత్మీయమైన కొంతమందికి సందిగ్ధాలు ఉంటాయి. ఆ సందిగ్ధం పోవడానికి నేను ఈ మాట తప్పకుండా నేను చదివి వినిపించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని పిల్లలరా, అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 22వ వాక్యంలో పౌలు అరియోపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఏథెన్సు వార్లరా, మీరు సమస్త విషయములలో అతి అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. కొంతమంది మీరు ఏమనుకోకపోతే అతి చేస్తుంటారు. నేను ఇప్పుడు 60 సంవత్సరాలు పైబడిన వారు ఉపవాసం ఉండకూడదని చెప్పాను. తర్వాత 12 సంవత్సరాలు పిల్లలు, అంటే 13 సంవత్సరాలు కింద ఉన్న పిల్లలు ఎవరు కూడా ఉపవాసం చేయకూడదు చెప్పాను. ఏమంటే చేస్తే ఏమవుతుంది అని మనం అతి భక్తిని మనం ప్రదర్శన చేయకూడదు. మనం అనారోగ్యంగా ఉన్నాం, అవసరం లేదు, ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ఎథెన్సులో ఉన్న వారితో మాట్లాడుతున్నాడు పౌలు గారు, మీరు అతి దేవతా భక్తి గలవారని నాకు అర్థమవుతుంది. కాబట్టి మనము అతిగా దేనిని కూడా చేయకూడదు, అది ఆ దేవునికి ఇష్టం ఉండదు. కనుక ఈ నియమాలు నిబంధనలు దేనికి అంటే ఇలాగా అతిగా ప్రవర్తిస్తారని దేవునికి తెలుసు. మన యొక్క స్థితిగతులు దేవునికి బాగా తెలుసు. అయ్యో నేను ఉండలేకపోతున్నానే, నేను ఉంటే మంచిది. ఉండలేని పరిస్థితి, నీ శరీరం సహకరించలేనప్పుడు ఉండవలసిన పనే లేదు. భార్యాభర్తలు రక్షణ పొంది ఉంటే పర్వాలా, పొంది ఉన్న ఒకసారి శోధనలు పడిపోయి కలుసుకోవాలన్నప్పుడు కలియండి, తప్పేమి లేదు. తప్పేముంది? మీరు ఉండలేకపోతే కలుసుకోమని వాక్యంలో ఉంది. తర్వాత మరి మాంసం తినాలండి, తినకపోతే అవును అంటే దానియేలు గారు నేను మాంసం మానేశాను, తినలేదు అని ఆయన ఒక మాట చెప్పాడు. తినకపోతే మంచిది, జాగ్రత్తలు క్రమాలు నియమాలు పాటిస్తే మంచిది. మరి నేను చెప్పిన ఇవన్నిటినీ తూచా తప్పకుండా మీరు పాటించండి. మరి మీరు ఎంతో ఆత్మీయముగా మేలు పొందుకుంటారు. సాధించలేనిది అంటూ ఉండదు అని ఉపవాస ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యం. అవును ప్రియులారా, ఆరోగ్యవంతులైన వారు ఉండడానికి ప్రయత్నం చేయండి.
ఉండడానికి ప్రయాసపడండి. మరి ముఖ్యంగా ఉపవాస దినాల్లో ఎక్కువ దేవునితో సంబంధం కలిగి ఉండండి. దేవునితో కలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. బైబిల్ రీడింగ్ చేయండి, ప్రార్థనలు చేయండి, పరిశుద్ధులతో విశ్వాసులతో కలిసి దేవుని సన్నిధిలో గడపండి. సంఘంలో ప్రార్థన కూడిక జరుగుతూ ఉంటే ఆ కూడికలో అటెండ్ అవ్వండి. తర్వాత గొప్ప ప్రతిఫలాలు మీరు అనుభవిస్తారు. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. వందనాలు. Thank you.